హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వంట వచ్చి, ఈరోజు వంట లేదండి, పిండి వంటలే. ఒక 5 డేస్ పిండి వంటలే ఉంటాయి మ్యాక్సిమం. ఇంకా ఈరోజు అయితే బూందీ, నిన్న కారం పోస్ట్ చేసాం కదా, ఈరోజు బూందీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం బియ్యము, అదే బియ్యం పిండి, శనగపిండి ఎంతెంత వేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి అయితే సేమ్ అదే కప్పుతో అయితే శనగపిండి అయితే వేసుకోవాలి. అది సగం ఇది సగం అయితే వేసుకోవాలి. మనం కడిగి ఆరబెట్టుకున్న బియ్యం అయితే బాగుంటుంది, చక్కగా మంచిగా కరకరలాడుతూ ఉంటే మంచిగా వస్తుంది కూడా. ఇంకా దీంట్లో అయితే టేస్ట్ తగ్గట్లు కొంచెం సాల్టు, కారం, ఇంకా సోడా ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. సోడా ఉప్పు కూడా మరీ ఎక్కువగా వేయమాకండి, అంత బాగుండవు. ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది. అట్లా అసలు వేయకోకుండా ఉండమాకండి, కొంచెం యాడ్ చేయండి. ఒక హాఫ్ స్పూను, టీ స్పూన్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ అయితే యాడ్ చేయండి. ఇలా కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే మీకు సరైన క్వాంటిటీ అయితే అర్థమవుద్ది. ఒకసారి వాటర్ వేసేసారు అంటే లూజ్ అవ్వడము, టైట్గా అవడము ఏదో ఒకటి అవుద్ది. తర్వాత పిండి ఎక్స్ట్రా పిండి ఏమైనా చూద్దామన్నా వేసి కలుపుదామన్నా కానీ ఒకసారి వేసేస్తాం కాబట్టి మనకి ఇబ్బంది అవుద్ది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా బూందీని ఇష్టపడుతూ ఉంటారు కదా. మ్యాక్సిమం మనం ఎక్కువ బయటే కొనుక్కొచ్చుకుంటాం. ఇంట్లో అయితే ప్రిపేర్ చేయడానికి వచ్చిద్దో రాదో, ఎందుకు వచ్చిందిలే, చాలా రిస్క్ ఏమో అనుకుంటారు. ఒకవేళ ఆ బూందీ దూసే గెరిట ఉందో లేదో, వేరే దాంతో ఏదైనా చేసినా పోద్దేమో అనుకుంటారేమో. కానీ ఎలా చేసినా కానీ ఒకసారి చేస్తే అర్థమవుద్ది కదా మనకు వస్తుందో రావట్లేదో. అట్లా అని చెప్పేసి ఒకవేళ మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు అనుకుంటే కొంచెం పిండి తీసుకొని ట్రై చేయండి. ఇంకా పర్వాలేదు బాగానే వస్తుంది అనుకుంటే ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే ప్రిపేర్ చేయండి. ఇలా అయితే బూందీ దూసే గట్టే అంశం లేదండి. ఇలా గుంట గట్టి టైప్లో ఏమున్నా హోల్స్ ఉంటే మనకి పిండి పోసిన తర్వాత ఈ విధంగా చెక్క పడతా ఉంటే ఎలాంటి గట్టైనా పర్వాలేదు. కొంచెం ఇదిగో ఇలాంటి గట్టె ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా దూసుకుంటా కొంచెం పిండి వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండడమే. మనం అలా కలిపేటప్పుడు ఆ కింద దిగేది గుండ్రంగా చక్కగా మంచిగా వస్తున్నాయా లేదో చూసుకోవాలి. పెద్ద పెద్ద ముద్దలు అలాంటివి ఏం పడుకోకుండా మంచిగా చక్కగా. కానీ మామూలుగా కాకరాదండి, అలాగా చేత్తో అలా కలుపుతూ ఉంటే వేడి వేడి పైన, అంటే వేడి వేడి నూనె మరుగుతూ ఉంటుంది కదా, పైన మనం చేత్తో అలా తిప్పుతూ ఉంటాము. అస్సలు వంటలు చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సపరేట్గా ఏం వేయించుతాంలే అని చెప్పేసి ఎలాగో ఆయిల్ ఫ్రై అయ్యి ఉంది, ఇంకా ఇలా గట్టి పెట్టేసి దాంట్లోనే తాలింపు చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పేసి వేరుశనగ గింజలు ఇంకా కరివేపాకు కూడా ఫ్రై చేసేస్తున్నాను. దీంట్లో చట్నీ పప్పు అయితే ఏం యాడ్ చేయట్లేదు. చట్నీ పప్పు ఫ్రై చేయకపోయినా బాగానే ఉంటుంది అని చెప్పేసి ముందే మిక్స్ చేసేసాము చట్నీ పప్పు ఇంకా వెల్లుల్లిపాయలు కూడా కొంచెం కచ్చపిచ్చగా అంటే నలిగి నలగనట్లు అలా దంచేసి అది కూడా మిక్స్ చేసేసాము. కొంచెం కారం, ఉప్పు, చట్నీ పప్పు అన్నీ కూడా మిక్స్ చేసాము. తర్వాత గ్రౌండ్ నట్స్ అదే వేరుశనగ గింజలు ఫ్రై చేసి, వేరుశనగ గింజలు ఇంకా కరివేపాకు రెండు కూడా ఫ్రై చేసి అంతా కూడా ఇప్పుడైతే మిక్స్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా మనం దీంతో స్వీట్ మిక్చర్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాగ బూందీ దూసేసుకొని తాలింపు పెట్టకూడదు, పాకం పట్టేసి పోసేయడమే. అది ఇంకా సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నాకు వీలు కుదిరితే మేబీ ట్రై చేస్తాను. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, బాగా కుక్ అయ్యాయి, బాగున్నాయి, కరకరలాడుతూ ఉన్నాయి. ఈ రోజుల్లో అయితే ఇదివరకంటే మనం ఏదైనా పిండి వంటలు చేయాలి అన్నా, సంక్రాంతి పిండి వంటలు చేయాలి అన్నా ఒక ఇద్దరు ముగ్గురు పిలిస్తే వచ్చేవాళ్ళు, మనకి సాయపడేవాళ్ళు, మనకు కొంచెం మనకు తెలియకపోయినా సలహాలు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటండి, ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడమే కష్టమైపోతుంది, చేయట్లేదు, రావట్లేదు కూడా. ఇంక అందుకనే మరీ ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయితే ఏం చేయాల్సి లేదు, మనం తినేటట్లు కొంచెం కొంచెం ట్రై చేసినట్లు కొంచెం అట్లా అని చెప్పేసి మనం బయట ఆర్డర్లు ఇచ్చినా వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తున్నారో ఎలా చేస్తున్నారో మనకైతే తెలియదు కదా. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగుంటుందిలే, కానీ వాళ్ళు ఏ విధంగా చేస్తారో ఎంత హైజీన్గా చేస్తారో మనకు తెలియదు. కాబట్టి మన చేతులతో మనం వచ్చినా రాకపోయినా 2-3 సార్లు ట్రై చేసాము అంటే ఆటోమేటిక్గా అదే వస్తుందండి. ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.